రీచ్ అవ్వాలి మనం ఒక మంచి సినిమా చేస్తే మాక్సిమం రీచ్ అవ్వాలి మొన్న అంటే ఇది రాజు రాజుబేడి శ్రాంబాయికి అలాగే హండ్రెడ్ రూపీస్ ఇలా తగ్గిస్తే ఆడియన్స్ కి చాలా అయితే దగ్గర సెకండ్ వీక్ నుంచి విల్ గివ్ ఇట్ ట్రై అండి అంటే ఇందాక మీరు అన్నారండి అఖండ లాంటి అఖండ టూ లాంటి ఒక పెద్ద సినిమా ఉండటం వల్ల కూడా ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఆడియన్స్ కొంచెం ఆ మా సినిమా చూడాలి అని చెప్పి ఒక జీల్ కూడా ఉంటుంది అంటే ఆ సినిమా ఉన్నప్పుడు కూడా సెకండ్ వీక్లో ఈ సినిమా దీనికి కూడా ఆడియన్స్ ఉంటారు అని చెప్పేసి ఒక నమ్మకం అయితే మీలో ఉందా ఎట్లా డెఫినెట్గా అండి మా సినిమా స్పేస్ మాకు ఉందండి దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు ప్లస్ మేము ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్లో వన్ ఆఫ్ ద ఫ్యాక్టర్గా అది అది చెప్పడం జరిగింది అని చెప్పి దట్ డజన్ మీన్ ప్రతి థియేటర్ అదే సినిమా ఉంటుంది ఇంకో సినిమాకి స్కోప్ లేదు అనేది కాదు ఎందుకంటే ఆ రోజు బాహుబలి ఈ వచ్చిన రోజుల్లో కూడా ప్యారలల్గా అల్లర్ నరేష్ గారు సినిమా రిలీజ్ చేశారు మన శుక్రాని అంటే నేను అనేది దేని దానికే స్పేస్ ఉంటుందండి అలాగే వేరే జాన్ వేరే జానర్ అండి జోన్ ఎవరు ఇది అలా అలాగే అఖండ సినిమా అనేది అందరం కూడా మ్యాస్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకునే సినిమాని దాంట్లో అయితే వేరే మాట లేదు దాంతోపాటు మాకు కూడా ఒక తో ఉంటుంది అనేది మా ఉద్దేశం అంటే కాదు సంక్రాంతి లాంటి సంక్రాంతి సీజన్లో నాలుగైదు బ్లాక్ బస్టర్లు చూసిన ఇండస్ట్రీ ఇది సో నార్మల్ సీజన్ కూడా ప్యారలల్గా రెండు మూడు బ్లాక్ బస్టర్లు చూసాం మనం ఇట్స్ నాట్ ద ఫస్ట్ టైం సో తెలుగు ఆడియన్స్ అనేవారు ఒక సినిమా ఉంటే ఒకటే ఇది ఓటింగ్ లాగా కాదు ఒక పార్టీకి వేయటం కాదు అది చూడొచ్చు ఇది చూడొచ్చు సో వీ మల్టిపుల్ ఇది కానీ ప్రస్తుతం ఉన్న సిచువేషన్లో సినిమాలు అనేవి వీకెండ్గా పరిమితం అవుతున్నాయి సో ఇది వన్ వీక్ కూడా అయిపోయింది సెకండ్ వీక్ కూడా గ్యారెంటీ రన్ ఉంటుందనే కాన్ఫిడెన్స్ ఏంటి డెఫినెంట్గా అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామ్ గారి ఫస్ట్ సినిమానే ఉంది దేవదాసు నాలుగో వారంకో ఇప్పుడు అందుకుంది సరే అప్ ఏడో వారంకో ఆరు రోజులు వేరే ఈ రోజుల్లో వేరు కదా అందుకని మేము సెకండ్ వీక్ అంటున్నాము అప్పుడు ఏడో వారంకు అందుకుంది ఇప్పుడు సెకండ్ వీక్ అందుకు అని ఆ హోప్తో మేము మా ఏప్రి నుంచి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామండి హాయ్ సో మీ బ్యానర్లో వచ్చిన డియర్ కామ్రేడ్ కానీ అంటే సుందరానికి కానీ ఆర్ చిత్ర కానీ ఇప్పుడు ఇది కానీ చాలా మంచి సినిమాలు బట్ బాక్స్ ఆఫీస్ వైజ్ మీరు కమర్షియల్గా మిమ్మల్ని ఎక్కువ సాటిస్ఫై చేయలేకపోతున్నాయి సో ఇలాంటి మూవీస్ సో రెట్రెస్పెక్ట్ చేసుకున్నారు ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని ఇలాంటి వాటికి అంటే ఇప్పుడు ఒక పెట్టేయండి దీన్ని ఇది కాదు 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 మీరు ఏం చేస్తారంటే ఇంకా ఉన్నప్పుడే మీరు నెగిటివ్ చేసేస్తారు అది కాదు సో మొత్తం రన్ అయిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్ సినిమాలో వారం వారం సినిమా రిలీజ్ అవుతుంది ఆ ప్రెస్ మీట్లో ఆడకండి ఇప్పుడు ఇంకా సినిమా రన్లో ఉంది ఆ స్లాట్లు వేసేయడండినప్పుడు అదే అంటాం మేము ఫస్ట్ వీక్ ఇది ఇంకా అవ్వాల మా రన్ మేము ఆల్టీ ఆంటిసిపేట్ చేసాం తక్కువ టికెట్ రేట్లు పెడదాం నేను శశి గారు అక్కడ కూర్చుని రవి గారితో మాట్లాడినప్పుడు తక్కువ టికెట్ రేట్స్ పెడదాం నవంబర్ డెడ్ సీజన్ అసలు అనుకున్న సీజన్లో వస్తున్నాం సో ఫస్ట్ వీక్ కాదు సెకండ్ వీక్ పికప్ అవుద్ది సో దిస్ ఇస్ వాట్ వీ వాల్టీ ఆంటిసిపేటెడ్ మీ ఈ లోపే అంతే కదా అంతే కదా అంటే కొంచెం సో ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్ లో గుర్తుంచుకోండి రండి ఆన్సర్ చేసుకోండి సరే సార్ అయితే ఇది డెఫినెట్ గా సార్ చెప్పినట్టు మేము ఇప్పుడు ఎన్ని పెర్మిటేషన్ కాంబినేషన్లు ఎలా ట్రై చేయాలో అన్నీ కూడా చేస్తాం డెఫినెట్గా మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం ఒక డీసెంట్ రన్ అయితే మా సినిమాకి డెఫినెట్గా వస్తుందని మీరు అడిగింది మా తీసేసి మీరు అనే అంటే సుందరం డియర్ కామరెడ్ ఇవి అంటున్నారు అది ప్రతి ఆ టైంలో ఎందుకంటే మళ్ళీ ఎప్పుడో అడిగేది దీనికి కూడా ఆన్సర్ చేసేస్తాను నేను నేనేమంటున్నానంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి ఒక సినిమా తీసి నిలబెట్టుకుని పబ్లిసిటీ చేసి అన్నీ చేసినా కూడా ఇంకా ఎక్స్ వైజీ ఫ్యాక్టర్స్ ఉంటాయి అవి ఏంటనేది ఎప్పటికప్పుడే అనలైజ్ చేసుకుని నెక్స్ట్ ఆ తప్పులు జరగకుండా చూసుకుంటూ వెళ్ళటమే ఇది కాక మన చేతిలో లేని ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి దానికి మనం ఎవరూ ఏం చేయలేము దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో మాక్సిమం డ్యామేజ్ తగ్గించుకోవడానికి చూస్తా ఉంది కానీ